Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ బేబీ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా కాపీ చేశారు అని చెప్పేసి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది సార్, ఒక short film director and cameraman కూడా సాయి రాజేష్ గారి పైన. మరి ఏం జరిగింది, ఎందుకు ఇంత లేట్ గా వాళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది సార్?
ఈరోజు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సిరీన్ శ్రీరామ్ అనే ఒక అతను ఈ బేబీ సినిమా కథ నాదే, సాయి రాజేష్ కాపీ కొట్టాడు, ఆ ప్రొడ్యూసర్కి కూడా ఎస్కేఎన్ అంటారు ఆయన్ని, ఆ ప్రొడ్యూసర్కి కూడా ఈ కథ తెలుసు, సో వీళ్ళిద్దరూ కలిసి తెలిసే నా కథను కాపీ కొట్టి సినిమా తీశారు అనేది కంప్లైంట్ చేశారు.
అవును.
వాళ్ళు కంప్లైంట్ని తీసుకొని దాని మీద మేము విచారణ జరుపుతామని చెప్పారు. అతను ఏం చెప్తున్నాడంటే, నేను కెమెరామెన్గా కూడా పనిచేశాను, అట్లాగే షార్ట్ ఫిల్మ్స్ డైరెక్ట్ కూడా చేశాను. నేను కెమెరామెన్గా ఉన్నప్పుడు 2013లో సాయి రాజేష్ పిలిపించాడు నన్ను, తనకి కెమెరా వర్క్ చేయమన్నాడు. అప్పటి నుంచి సాయి రాజేష్తో ట్రావెల్ అవుతున్నాను. అప్పుడే నేను ఈ కథని కన్నా ప్లీజ్ అనే ఒక టైటిల్, ఈ కథకి ప్రేమించద్దు అనే ఒక టైటిల్, రెండు టైటిల్ పెట్టుకున్నాను. ఈ కథని సాయి రాజేష్కి చెప్పాను, నేను ఇట్లా డైరెక్షన్ ట్రై చేస్తున్నాను సార్, నాకు మీరు హెల్ప్ చేయండి అనే కథ చెప్తే బాగుంది కథ అన్నాడు. అతనే ఈ ఎస్కేఎన్ అంటే శ్రీనివాస్ కుమార్ నాయుడు, ఈయన ఈ శ్రీనివాస్ కుమార్ నాయుడిని పరిచయం చేశాడు. కథ ఈయనకి చెప్పు ప్రొడ్యూసర్కి అన్నాడు. నేను ఆయనకి కథ చెప్పాను, ఆయన కూడా బాగుంది చేద్దామన్నాడు. తర్వాత ఏమీ ముందుకు రాలేదు. సడన్గా తీస్తున్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఇదే కథని సినిమాగా తీసేశారు అనేది అతను కంప్లైంట్ చేశాడు. అయితే ఇక్కడ కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఒకటి, ఈ కథని మామూలుగా అయితే ఇండస్ట్రీలో ఉండే పద్ధతి ఏంటంటే, ఎవరైనా ఒక కొత్త రచయిత కానీ, కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ కానీ, డైరెక్టర్ కానీ ఎవరైనా ఒక కథ అనుకున్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు అర్జెంటుగా రచయితల సంఘంలోకి వెళ్ళి ఆ కథని రిజిస్టర్ చేస్తారు. రచయితల సంఘంలో రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే పేజీలను బట్టి డబ్బులు లెక్కేస్తారు. ఇంత అని ఫీజు కట్టాలి, మినిమం 200 నుంచి 600, 1000 ఎంతో ఉంటుంది. సో అది కట్టిన తర్వాత వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కానీ రైటర్స్ డిపార్ట్మెంట్లో కానీ మెంబర్గా ఉండాలి. ఆ మెంబర్గా ఉన్నప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటే అక్కడ నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా ఒకటి తీసుకురావాలి, ఈ అబ్బాయి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి బకాయిలు ఏం లేడు అని. అంటే మెంబర్షిప్ ఎవ్రీ ఇయర్ కట్టేది ఉంటుంది, లైఫ్ ఉంటుంది. సో అలాగా 1 ఇయర్ ఏమైనా కట్టకపోతే బకాయిలు ఉంటే ఇవ్వరు అనమాట. సో అలాగా తీసుకొని ఇక్కడికి వెళ్తారు. 20 పేజీలు 30 పేజీలు పెడతారు. పెట్టినప్పుడు దాని మీద రిసీట్ అవన్నీ రాసుకుంటారు. ఈ పేజీల మీద రచయిత సంఘం వాళ్ళు ఒక ఇద్దరు, ప్రెసిడెంట్ సెక్రటరీ కానీ జాయింట్ సెక్రటరీ కానీ అట్లా ఇద్దరు స్టాంపులు వేసి వాళ్ళ సంతకాలు ప్రతి పేజీ మీద పెడతారు. ప్రతి పేజీ మీద కింద ఒక ఇది వదిలేస్తారు.
అక్కడ స్టాంప్ వేసి సంతకాలు పెడతారు.
ఓకే.
పెట్టిన తర్వాత దాన్ని మనకే ఇచ్చేస్తారు. ఆ ఫైల్ ఓన్లీ వాళ్ళు వాళ్ళ రిజిస్టర్లో రాసుకుంటారు, మనం వాళ్ళ రిజిస్టర్లో సంతకం చేయాలి. వాళ్ళు మనకి ఒక అక్నాలజ్మెంట్ రిసిప్ట్ ఇస్తారు. అట్లాగే స్టాంపు సైన్ ఉంటుంది కాబట్టి మనకి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చూడను కూడా చూడరు, ఆ పేజీలు ఏమున్నాయి ఏం కథ అని చూడరు. ఏదో ఒక ఫేక్ టైటిల్ మనం పెడతాం దానికి. అయిపోయినాక మన కథను ఎవరైనా కాపీ కొట్టారని చెప్పినప్పుడు ఫస్ట్ రైటర్స్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు ఆ రైటర్స్ ఒక కమిటీ లాంటిది ఫామ్ అయ్యి ఆ సినిమా చూస్తారు. ప్లస్ ఈ అబ్బాయి అప్పుడు వాళ్ళకి సబ్మిట్ చేస్తాడు దీన్ని తీసుకెళ్ళి. అప్పుడు వాళ్ళు ఇవన్నీ చూస్తారు, వాళ్ళ దగ్గర రికార్డ్స్ని కంపేర్ చేసుకుంటారు. కంపేర్ చేసుకొని ఆ కథను చదువుతారు, ఆ సినిమా చూస్తారు. ఈ రెండింటికి మధ్య సంబంధం ఉంది, ఇదే కథనే తీశారనుకున్నప్పుడు ఆ డైరెక్టర్ని ఆ కథ ఎవరి పేరుతో ఆ సినిమా వచ్చిందో దాన్ని పిలుస్తారు, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. అప్పుడు ఇది లేదు, ఇతను కాపీ కొట్టారు మీరు, సో మీరు కాంపన్సేషన్ ఇవ్వండి ఇతనికి, ఇతని పేరు వేయండి అనేది వాళ్ళు చెప్తారు.
ఓకే.
విన్నప్పుడు వాళ్ళు సర్టిఫై చేసి తనకి ఇస్తారు, ఇది ఈ కథని కాపీ కొట్టింది నిజమే అని సర్టిఫై చేసి ఈ రైటర్ కానీ డైరెక్టర్ కానీ వాళ్ళు ఇచ్చేస్తారు. దాన్ని తీసుకొని ఇతను కోర్టుకు వెళ్ళొచ్చు. ఈ ప్రాసెస్లోనే ఇటీవల మనం శరత్ చంద్ర అనే అతను మన శ్రీమంతుడు మీద కేసు వేశాడు.
శ్రీమంత్ కొరటాల.
అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఎందుకంటే క్రిమినల్ చర్యలు తీసుకోమని కొరటాల శివ మీద ఇక్కడ నాంపల్లి కోర్టు ఇచ్చింది. దీనికి ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రైటర్స్ ఇచ్చిన నివేదిక అనమాట. దాన్ని కోర్టులు పరిగణలోకి తీసుకున్నాయి. ఎందుకంటే అది అఫీషియల్ బాడీ కాబట్టి ఆ బాడీ నివేదిక ఇచ్చింది కాబట్టి దాన్నే పరిగణలోకి తీసుకున్నాయి. కోర్టులు ఏం సినిమాలు చూడలేదు, కంపేర్ చేయలేదు, ఏమీ లేదు. ఈ రైటర్స్ అసోసియేషన్ మీద కొంత రెస్పెక్ట్ ఉంది కాబట్టి వాళ్ళు తీసుకొని కోర్టులు క్రిమినల్ చర్యలకి ఇచ్చేసారు ఆదేశాలు. దాన్ని సవాల్ చేస్తూ కొరటాల శివ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా నాంపల్లి కోర్టు ఇచ్చిన తీర్పు అనే అమలు చేయమని క్రిమినల్ చర్యలకి ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ కొరటాల శివ అక్కడ కూడా సైలెంట్గా ఉండకుండా మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో వెళ్తే సుప్రీంకోర్టు కూడా కింది కోర్టు నిర్ణయాన్ని సపోర్ట్ చేసింది. ఇప్పుడు శరత్ చంద్రతో ఆల్రెడీ డబ్బులు ఆఫర్ చేస్తున్నారు. మామూలుగా ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేస్తారంటే పంచాయతీ జరుగుతుంది, ఎవరినో పెద్ద మనుషులను తెచ్చుకుంటారు. అప్పట్లో మనం కత్తి సినిమా కూడా కాపీ కొట్టిందని నరసింహారావు అని అతనికి డబ్బులు ఇచ్చారు.
అవును.
సో అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే జనరల్గా ఏం డిమాండ్ చేస్తారంటే డబ్బు, క్రెడిట్ రెండు డిమాండ్ చేస్తారు. జనరల్గా క్రెడిట్ ఇవ్వలేరు. క్రెడిట్ ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు కొరటాల శివ నేను ఇది కాపీ కొట్టానని ఇతని పేరు క్రెడిట్ వేసాడు అనుకో, అతను కాపీ క్యాట్ అంటారు. ఆల్రెడీ మహర్షి కూడా కాపీనే అని అంటున్నారు. అట్లా అతని సినిమాలన్నీ కాపీనే అని ఇంకా ఒక టాక్ వస్తుంది, అతని క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, నెక్స్ట్ సినిమాలకి దాని ఎఫెక్ట్ పడుతుంది. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చేసి సెటిల్ చేసుకుందాం అనుకుంటారు. అయితే శరత్ చంద్ర దానికి ఒప్పుకోవట్లేదు. అయితే శరత్ చంద్రకి న్యాయం జరగచ్చా అనుకున్నప్పుడు నాకు తెలిసి అది న్యాయం జరగదు ఇమ్మీడియట్గా. ఎందుకంటే ఈ క్రిమినల్ కేసులు ఒకవేళ జరిగినా ఇప్పుడు నాంపల్లి కోర్టు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చిందనుకో శివాకి, మళ్ళీ హైకోర్టుకి వెళ్తాడు, మళ్ళీ సుప్రీంకోర్టు, ఇదంతా ప్రాసెస్ టైం పడుతుంది. సో అందుకని ఏదో ఒక సెటిల్మెంట్ 15 లక్షలు ఆఫర్ చేశారని అతను శరత్ చంద్ర చెప్తున్నారు. 15 కాకపోతే 30 లక్షలకి సెటిల్ అవ్వచ్చు, లేదా 50 లక్షలు తీసుకొని సెటిల్ అవ్వచ్చు. ఏదేమైనా నాకు తెలిసి సెటిల్ అయ్యే అవకాశం అలాగే ఉంటుంది.
ఓకే.
మామూలుగా ఈ కేసులో కూడా ఇతను మరి రచయితల సంఘంలో నమోదు చేసుకోలేదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కొద్దిగా ఆడ్డుగా ఉంది. ఇదేంటంటే క్రిమినల్ దీని కింద కూడా వస్తుంది కాబట్టి ఇవ్వచ్చు. కానీ మరి దీని కోర్టుకి వెళ్తుందా, ఇది పోలీసులు కోర్టుకి తీసుకెళ్తారా, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో పెడతారా ఏందనేది చూడాలి. మామూలుగా అయితే ఇతనే కోర్టుకి వెళ్ళొచ్చు, కానీ ఇతను వెళ్ళడానికి బేస్ ఉండాలి. శ్రీమంతుడి విషయంలో ఏమో రైటర్స్ నివేదిక అనేది ఇంపార్టెంట్. మరి ఇతను ఏమన్నా రైటర్స్ అసోసియేషన్లో దీనిని రిజిస్టర్ చేశాడా లేదనేది తెలియదు. ఇంకొక మెథడ్ కూడా ఉంది, మనకి పేటెంట్ రైట్ చట్టం ఉంది, కాపీ రైట్ చట్టం ఉంది. ఆ చట్టం కింద డైరెక్ట్గా మనం వాళ్ళ ఆన్లైన్లో ద్వారా కూడా మన స్క్రిప్ట్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ మెథడ్ కూడా ఉంది, అది కూడా సేఫ్ అనమాట. అది డేట్ వేసి చేసుకుంటారు. కొన్నిసార్లు ఏంటంటే మన ఈమెయిల్కి మనమే పంపించుకోవడం, ఆ డేట్ పెట్టి అలాంటివి కూడా కొంతమంది చేస్తారు. అది ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది కాబట్టి ఇవాళ దాన్ని మ్యానిపులేట్ చేయొచ్చు అని ప్రూవ్ చేస్తే అది నిలవదు.
అవును.
అందుకని చాలామంది ఏం చేస్తారంటే మెంబర్ కాకపోయినా మెంబరు ఎవరినో ఒకరి మెంబర్ని పట్టుకొని వాళ్ళ ద్వారా పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటుంటారు. సో ఏదేమైనా రచయిత ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి డైరెక్షన్ డిపార్ట్మెంట్కి సండే, అందులో వాళ్ళ హామీలు ఏంటంటే నెక్స్ట్ టైం డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా కథల్ని రిజిస్ట్రేషన్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తామని చెప్తున్నారు. అలాగే చేసినప్పుడు రచయితల సంఘానికి వెళ్లకుండానే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా కథలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయొచ్చు.
ఓకే.
అలా చేయడం వల్ల కొంతవరకు సేఫ్ గార్డ్ ఉంటారు. ఇంతకుముందు ఏంటంటే ఇది కాపీ కొట్టడం అనేది ఏమి ఫస్ట్ టైం కాదు. మన పాతకాల పాతాళ భైరవ మీద కూడా ఈ విమర్శ ఉంది. పాతాళ భైరవ ఒరిజినల్ కథ కాదు, నేపాల్ నుంచి లేపారని. అట్లాగే మన పెద్ద మనుషులు చాలా ఉన్నాయి. ఆ పాత సినిమాలన్నీ కూడా ఇంగ్లీష్ సినిమాల నుంచి కాపీనే అనేది ఉంది. అప్పట్లో పాపులర్ కూడా కాదు. అట్లాగే నవళ్ళు మన యండమూరి వీళ్ళందరూ కూడా పాపులర్ రచయితలంతా కూడా వేరే ఇంగ్లీష్ నవల్స్ నుంచి కాపీ కొట్టారని, ముఖ్యంగా యండమూరిని అయితే సిడ్నీ షెల్డన్ రైటింగ్ టెక్నిక్ను కూడా ఆయన కాపీ కొట్టాడని చెప్తారు. అట్లాగే ఇప్పుడు నాయక్ అన్న ఉంది, నాయక్ ఇక్కడ క్లాసిక్ అంటాము, కానీ అది గాడ్ ఫాదర్ నుంచి ఇన్స్పిరేషనే. అట్లాగే రామ్ గోపాల్ వర్మ సినిమాలు చాలా వరకు ఆయనే అది చెప్తాడు, ఎవ్రీ షాట్ నాది కాపీ అంటాడు.
అవును.
కానీ ఇవాళ ఆయన అలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేడు, కాపీ అంటే తగులుకుంటాడు ఆయన.
ఇంతకుముందు అంటే అలాంటి అదేదో బలుపు అనుకునేవాళ్ళు, నాది ప్రతిదీ కాపీ ఏం చేస్తావు అనేవాళ్ళు. ఇప్పుడు అలాగంటే వాడు కేసేస్తాడు. కాబట్టి అట్లాగే మన త్రివిక్రమ్ కూడా అజ్ఞాతవాసి ఫ్రెంచ్ సినిమాని కాపీ కొట్టాడని ఆ ఫ్రెంచ్ డైరెక్టర్ కూడా షేర్ చేశాడు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ప్రపంచం దగ్గరకు వచ్చేసింది. ఈ కొరియా నుంచి లేపేస్తే కూడా వాళ్ళు కంప్లైంట్లు చేసి డబ్బులు తీసుకుంటున్నారు. అందుకని ఇప్పుడు ప్రాపర్గా ఎవరైనా వేరే సినిమాల నుంచి తీసుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి రైట్స్ తీసుకొని, రీమేక్ రైట్స్ విదేశ కొరియా నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేస్తున్నారు. సో ఇప్పుడు కాపీ కొట్టడం అనేది మోరల్గా కరెక్టా కాదనేది పక్కన పెడితే లీగల్గా మాత్రం ఇరుక్కునే పరిస్థితి ఇవాళ ఉంది. అందుకనే మొన్న కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, ఇంతకుముందు అంటే ఇంగ్లీష్ సినిమాలను కాపీ కొట్టేవాళ్ళు, ఇప్పుడు కొట్టడం కష్టం, అందరికీ తెలిసిపోతూ ఉంది, అందుకని లోకల్ కథల్ని మనం చేయాలనేది కూడా చెప్తున్నాడు.
Right, thank you so much.